సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన మధ్యలో ఉన్నవారు, మీడియా సమావేశం తీసుకునేవారు గౌరవనీయులు శ్రీ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు శ్రీ అరవింద్ ధర్మపురి గారు, వారి పక్షులైన గుప్తా గారు, వారి అటుపక్కన భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి శ్రీ కులాచార్య దినేష్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర గౌరవ సభ్యులు పెద్దలు మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మరో కార్యవర్గ సభ్యులు పెద్దలు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారు, మిగతా పార్లమెంటు కన్వీనర్ గద్దె భూమన్న గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మిగతా నాయకులకు కార్యకర్తలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి అందరూ ఫోన్లు వేదిక మీద ఉన్న వారు కూడా ఫోన్లు అందరూ కూడా సైలెంట్లో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. తీసుకోవాల్సిందిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ అరవింద్ ధర్మపురి గారిని కోరుతున్నాం.
ప్రత్యేకంగా మీడియా మిత్రులకి రిక్వెస్ట్, రెండు అంశాలు ఇవాళ. చెరుకు ఫ్యాక్టరీలది ఒక అంశం, కొద్దిగా అందరూ సైలెంట్గా పెట్టుకోండమ్మా. ఎస్టీ, బీసీ మరియు క్రిస్టియన్ మైనారిటీస్కి ఏ రకంగా కాంగ్రెస్ చరిత్రలో వాళ్ళకి అన్యాయం చేసింది, కేవలం ముస్లిం ఓట్లు అపీజ్మెంట్ కోసం. ఫస్ట్ చెరుకు ఫ్యాక్టరీలకు చేసేసినాక మళ్ళీ రిజర్వేషన్కి వద్దాం. చెరుకు ఫ్యాక్టరీలకి నలభై కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక విడత డబ్బులు కట్టినట్టు పేపర్లలో వచ్చింది. ఇది రేవంత్ శ్రీధర్ బాబు గారు కొద్దిగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, దామోదర్ రాజనరసింహ గారు కొద్దిగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, ప్లస్ ఆ కమిటీలో ఉన్న ఎమ్మెల్యేలు మీకు మిమ్మల్ని ఒక కమిటీ వేసిండ్రు, ఆ మీ కమిటీ రిపోర్ట్కి సంబంధం లేకుండా చెరుకు ఫ్యాక్టరీల మీద మేము ముందుకు వెళ్ళిపోతామని ముఖ్యమంత్రి అన్నారు. ఆ అన్న మరుక్షణమే మీరు రాజీనామా చేయాలి. ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు కమిటీ వేసిండ్రు. కమిటీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ అన్నది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి మేము ప్లానింగ్ చేస్తున్నాము అన్నది. దాని తర్వాత రేవంత్ వచ్చిండు. వచ్చి ఎన్నికల ప్రక్రియ మొదలగానే రేవంత్ వచ్చేసి సెప్టెంబర్ పదిహేడు బాసరమ్మవారి మీద ఒట్టు అన్నాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నిన్నగాక మొన్న నిజామాబాద్కి వచ్చి కోరుట్లకు వచ్చి సెప్టెంబర్ పదిహేడు ప్రక్రియ మొదలు పెడతాడు.
మళ్ళా ప్రెషర్ పెరుగుతున్నట్టుంది, ఎలక్షన్ ప్రెషర్. కాంగ్రెస్ దగ్గర దగ్గరలో విజయానికి లేదు కాబట్టి టక్కన నలభై కోట్లు రిలీజ్ చేసిండు. మీ కమిటీ చేసిన అధ్యాయం ఏంది? మీరు సైంటిఫిక్ అప్రోచ్ ఉన్నదా, లేకపోతే అన్ని ఎలక్షన్ గాలి మాటల్లాగా ఈ నలభై కోట్లు కూడా కట్టిండ్రా? ఈ ఫ్యాక్టరీలు తెరవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో అయ్యే పని కాదు, ఇది వేస్ట్ ముచ్చట. వన్ బై వన్ నేను అన్నీ చెప్తా, ఎందుకన్నా చెప్తా. అసలు వీళ్ళకి ఉద్దేశం కూడా లేదు, వీళ్ళకి నీయత్ కూడా లేదు. ఎంతసేపు ఎలక్షన్లు, ఓట్లు పడాలి, మే పద్నాలుగు నాడు రేవంత్ గాడిద గుడ్డు పెట్టాలి. ఇవాళ పేపర్లలో వచ్చిన దీని ప్రకారం నలభై ఒకటో నలభై రెండు కోట్లు ఏదో కట్టింది. వాస్తవాలు ఏంటంటే రెండు వందల రెండు కోట్లకి బ్యాంకులకి ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ కింద two hundred and two crores కట్టాలి. నాలుగు బ్యాంకులు ఇందులో ఈ ఫ్యాక్టరీలకి లోన్లు ఇచ్చినాయి. ఒకటేమో యూనియన్ బ్యాంకు, ఒకటేమో యూకో బ్యాంకు, ఇంకోటి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు, నాలుగోది కెనరా బ్యాంకు. వీళ్ళు యూనియన్ బ్యాంక్ కట్టినట్టున్నారు ఇవాళ నలభై రెండు కోట్లు. ఇది అంచెలంచెలుగా సెప్టెంబర్ వరకు రెండు వందల రెండు కోట్లు కడతాము అన్న ఒక అండర్స్టాండింగ్కి వచ్చింది అని తెలుస్తున్నది. ఇట్లా అండర్స్టాండింగ్కి ప్రభుత్వాలు చాలాసార్లు వచ్చినాయి, కానీ పైసలు కట్టలే. ఇది ఒక election stunt first instalment release చేసింది. ఈయన మాట్లాడిన మాటలకి, ఈయన కమిటీ మాట్లాడిన మాటలకి ఇది పూర్తిగా సంబంధం లేకుండా ఉన్నది. సరే, ఆగమాగం ఎలక్షన్ల కోసం చేసినాం అనుకుందాం. ఇది ఇంట్రెస్ట్తో కలిపి రెండు వందల రెండు కోట్లు. ఈ తర్వాత ఈ బ్యాంకులకు కట్టినాక అస్సలు విషయం వస్తుంది. ఈ రెండు వందల రెండు కోట్లు కట్టినాక అస్సలు విషయం ఏంటంటే ప్రైవేట్ పార్ట్నర్ పైసలు కట్టాలి. ఈ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయాలంటే ప్రైవేట్ పార్ట్నర్కి రెండు వందల అరవై రెండు కోట్లు రెండు వేల పదకొండు నుంచి వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఫ్యాక్టరీలు నడుస్తలేవు, వాళ్ళు ఇంట్రెస్ట్ కడతా ఉన్నారు, వివిధ ఇన్వెస్ట్మెంట్లు చేసిండ్రు. వాళ్ళ క్లెయిమ్ రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలు, fifty one percent partner claim.
ఇది కాక చెరుకు ఫ్యాక్టరీలు నడవాలంటే ఇప్పుడు పది శాతం కూడా చెరుకు లేదు. చెరుకు రైతులకు ఇన్సెంటివ్లు ఇవ్వాలి, చెరుకు రైతులకు పెట్టుబడి సహాయం చేయాలి, చెరుకు పంట రావాలి. ఇప్పుడు పది శాతం కూడా లేదు ఈ ఫ్యాక్టరీలకు. ఆ రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ప్రైవేట్ పార్ట్నర్ తోటి ఇప్పటిదాకా ఏమాత్రం అండర్స్టాండింగ్ లేదు, నెగోషియేషన్ లేదు, అటు దిక్కు ముచ్చట్నే పెట్టలేదు వీళ్ళు. వీళ్ళు సెప్టెంబర్ దాకా బ్యాంకు బకాయిలు కడతామన్నారు. దాని తర్వాత నడిపేదెవరు? నువ్వు టేక్ ఓవర్ చేస్తావా, నీది అప్పచెప్తావా? అచ్చా, టేక్ ఓవర్ చేయడానికి ఉన్నా కూడా ఫస్ట్ రైటు ప్రైవేట్ ఆయనకున్నది. ఫస్ట్ రైట్ ప్రైవేట్ అయినా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసే రైట్ ఆయనకున్నది. గోకరాజు గారు గవర్నమెంట్ యొక్క ఫార్టీ నైన్ పర్సెంట్ కావాలనుకుంటే ఫస్ట్ హక్కు ఆయనకే ఉన్నది. కానీ ఆయనకి ఈ ఫ్యాక్టరీ చక్కెర ఫ్యాక్టరీలుగా నడిపే ఇంట్రెస్టు లేదు, ఖరాఖండిగా లేదు. రెండు వందల అరవై రెండు కోట్లు ప్లస్ పన్నెండు పర్సెంట్ ఇంట్రెస్టు. ఆ పన్నెండు పర్సెంట్ ఇంట్రెస్ట్ కూడా గవర్నమెంట్ ఒప్పుకున్నది, బోర్డు రెజల్యూషన్ ఉన్నది. ఇవి దీని మీద అసలు ఇప్పటిదాకా మాట లేదు, ముచ్చట లేదు, అటు దిక్కు ఆలోచన కూడా లేదు. కేవలం ఎలక్షన్లు ఉన్నాయి వారం రోజులల్లా అని నలభై కోట్లు రిలీజ్ చేసి, ఈ తర్వాత ఈ ఫ్యాక్టరీలు ఉన్న మెషినరీ పనికి రాదు. యాభై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కానీ దాదాపు ఆ ఫ్యాక్టరీ బటన్ ఆన్ కాదు, మెషిన్ మెషినరీ. మాకున్న సమాచారం బట్టి బ్యాంకులది మొత్తం తీర్చేస్తే, అది సెప్టెంబరా డిసెంబరా ఎప్పుడా తెలియదు, కానీ అవి తీర్చేస్తే దాని తర్వాత ప్రైవేట్ ఆయనతో మాట్లాడదాము అని ఒక అండర్స్టాండింగ్ వచ్చినట్టు తెలుస్తున్నది. అది ఉత్తుత్త మాటలే, టైంపాస్ చర్యలు. ఈ తర్వాత చక్కెర ఫ్యాక్టరీలు యాజ్ it is నడిపితే ఎవ్వరూ నడపలేరు ఈ దేశంలో, ఎవ్వరూ నడపలేరు ఈ దేశంలో. దానికి ఎథనాల్ మిక్స్ చేయాల్సిందే. అది చేయాలంటే దానికి మళ్ళీ పెట్టుబడి కావాలి, ఆ ఎక్విప్మెంట్ ఆ మిషనరీకి ఎక్విప్మెంట్ పెట్టుబడి కావాలి. అది ఇప్పుడున్న ప్రైవేట్ పార్ట్నర్ రెడీగా లేడు, ఫర్దర్గా పెట్టుబడి పెడతానికి రెడీగా లేడు.
యాభై కోట్లు పెడితే కానీ ఉన్న మెషినరీ స్టార్ట్ కాదు. మూడు ఫ్యాక్టరీలు ఉన్నాయి మనకు, ఒకటే కాదు ఇది, మూడు యూనిట్లు ఇవి. కనీసం యాభై కోట్లు. మన కరెంటు బిల్లులు ఉంటాయి, నాకు తెలిసి పదిహేను ఇరవై కోట్లు ఉండొచ్చు కరెంటు బిల్లు బకాయిలు. అవి ఇంట్రెస్ట్లు ఇంట్రెస్ట్ ఎంత తెలియదు నాకు. సో మళ్ళా రైతులకి సహాయం, తర్వాత పంట రావాలి. చెరుకు ఉట్టి చక్కెర మీద ఏ ఫ్యాక్టరీ నడవదు దేశంలో ఇవాళ. ఎథనాల్ మాకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వం సహాయంతో రాష్ట్రాలలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు కేంద్ర షుగర్ డెవలప్మెంట్ ఫండ్ నిధిని వాడుకొని తొమ్మిది వేల ఐదు కోట్ల రూపాయలు వాడుకొని ఎథనాల్ని, బ్రౌన్ షుగర్ని, షుగర్ని ఎవ్రీ ఇయరు వాళ్ళకు పాలసీ, వాళ్ళకు రెగ్యులేషను, ఏది ఎంత తయారు చేయాలా అన్నది ప్రతి సంవత్సరం వాళ్ళకి ప్రణాళిక ఉంటుంది. ఇది కేవలం మన రివైవల్, మెషినరీ రివైవల్కి సుమారు ఐదు వందల పన్నెండు, మళ్ళా రైతులకు ఇన్సెంటివ్లు, పెట్టుబడి సహాయాలు, ఎలక్ట్రిసిటీ బకాయిలు, మళ్ళీ ఎథనాల్ మెషినరీ, ఇవన్నీ చూస్తూ ఉంటే సుమారు ఏడెనిమిది వందల కోట్ల వ్యవహారం ఇది, రివైవల్ ఆఫ్ these factories. ఇది మళ్ళీ నాకున్న సమాచారం, కాంగ్రెస్ వాళ్ళు నాకేం దూరపోలు కాదు, వీళ్ళందరూ ఫస్ట్ ఏదో కట్టేసి ఆ మెషినరీ పనికిరాదని తెలిసి వీళ్ళకి అదేదో ఊరవతలకు షిఫ్ట్ చేసి ఆ ల్యాండ్ కబ్జా చేసే వ్యవహారం కూడా నడుస్తున్నది. రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గారు రియల్ ఎస్టేట్ చాలా ఫేమస్ రియల్ ఎస్టేట్ రంగంలో. ఇది నాకు వీళ్ళకు ఎథనాల్ పాలసీ లేదు. వీళ్ళు ఏ కేంద్రంలో ఉన్న ఇండియన్ ఆయిల్ కానీ భారత్ పెట్రోలియం కానీ వాటితో ఇప్పటి వరకు నెగోషియేషన్ చేయలేదు. ఈ కమిటీ ఏమీ పని చేయలేదు. ఈ కమిటీ వేసింది ముఖ్యమంత్రి, మళ్ళీ కమిటీ రిపోర్ట్ తోటి మాకు పని లేదు అన్నది కూడా ముఖ్యమంత్రి. ఇది కేవలం మభ్యపెట్టించడం. నువ్వు నీ పార్ట్నర్కి పైసలు ఇస్తావా, నీది ఆయనకు అమ్మేస్తావా, ఆయన మాత్రం సిద్ధంగా లేడు. ఆయన చక్కెర ఫ్యాక్టరీలు నడిపితే మాకు పైసలు రావు, ఎథనాల్ ఉండాల్సిందే, దానికి పెట్టుబడి పెట్టాల్సిందే, మేము పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేము. గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయాలంటే రెండు వందల అరవై రెండు కోట్లు ప్లస్ ఇంట్రెస్ట్.
ఈ ఏడెనిమిది వందల కోట్ల వ్యవహారంలో వీళ్ళు ఐదు శాతం కట్టిండ్రు ఇప్పుడు ఎలక్షన్ల కోసం. ఇది దీని వెనుక ఒక అనాలిసిస్ లేదు, దీని వెనుక ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లేదు, దీని వెనుక ఒక సైంటిఫిక్ అప్రోచ్ లేదు, ఏమీ లేదు. జస్ట్ పోలింగ్ హై తేరా తారీఖు గవర్నమెంట్ సొమ్ము ఇన్స్టాల్మెంట్ కట్టు. ఇటువంటి అంశాలు టేకప్ చేసినప్పుడు దాని వెనకాల ఆరు నెలలు, తొమ్మిది నెలలు, సంవత్సరం వరకు ఉంటుంది, హోంవర్క్ ఉంటుంది. నెక్స్ట్ ఈ ముప్పై నలభై ఏళ్ళ కోసం ఈ ఫ్యాక్టరీలు ఎట్లా నడవాలి, దాని మీద ఆలోచన ఉంటుంది, దానికి తగ్గట్టు ఆర్థిక ప్లానింగ్ ఉంటుంది. అట్లా చేసుకొని అరవై ఆరు ఫ్యాక్టరీలు చేసిండ్రు. అక్కడ పాలసీలు మార్చిండ్రు. Every year updation of policy ఉంటుంది. ఇక్కడ ఏమున్నదండి, మే పదమూడు నాడు ఎలక్షన్లు అయిపోతాయి. జీవన్ రెడ్డి గారు బాగా ప్రెషర్ పెడుతున్నారు. ఆయన ఏం దగ్గర దగ్గరలో BJP దగ్గరలో లేడు. ఏ పెద్ద మనిషి సీనియర్ కదా, ఆయన పంచాయతీ తట్టుకోలేక సరే ఏదో ఒకటి చెప్పు. రేవంత్ రెడ్డి కమిటీ మాట వేరు, రేవంత్ రెడ్డి మాట వేరు, రేవంత్ రెడ్డి రెండుసార్లు మాట మార్చిండు. అవి అన్నిటికీ ఎలా పైసలు కట్టిద్దానికి లింకే లేదు, వీళ్ళకు ఒక అప్రోచ్ లేదు. వీళ్ళ దీని బ్లూ ప్రింట్ ఏంది, అసలు రేవంత్కి ఎన్ని ఎకరాల షుగర్ కేన్ అవసరం కూడా తెలియదు ఆయన. ఇది చెరుకు రైతులు మళ్ళా మభ్యపెట్టడానికి Congress party drama. Coming to the next subject, very important subject. మన దేశంలో పద్దెనిమిది వందల డెబ్బైలో అలీగఢ్ అన్న ప్లేస్లో ఉత్తరప్రదేశ్లో బ్రిటిష్ పాలనలో మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని అలీగఢ్లో పెట్టడం జరిగింది పద్దెనిమిది వందల డెబ్బైలో. ఆ కాలేజు ఒక జాతీయతా భావాన్ని పెంపొందించడానికి, విద్యార్థులలో అవగాహన కల్పించడానికి పెట్టిన కాలేజు. ప్రత్యేకంగా ముస్లింలు ఆనాడు వాళ్ళ పాపులేషన్ వాళ్ళకి మన జాతి గురించి అవగాహన కోసము for various reasons, nationalistic reasons అది పెట్టడం జరిగింది. అది నైన్టీన్ ట్వంటీ వన్ వచ్చేసరికి అందులో ఉన్న మొహమ్మదన్ ఆంగ్లో పేరు తీసేసి పుట్టరాకలు చేసారు. ఆంగ్లో చేసేసి క్రిస్టియన్ గాయబ్ చేసేసారు. అలాగే చేసేసి ముస్లిం అలీగఢ్ యూనివర్సిటీగా దాన్ని పేరు మార్చారు. ఆ తర్వాత నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. అంబేద్కర్ గారి చైర్మన్షిప్ కింద మనకి కాన్స్టిట్యూషన్ కోసం పని పని మొదలైంది. యాభైలో కాన్స్టిట్యూషన్ వచ్చింది. దాంట్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు మనకి ఇంప్లిమెంట్ అయినాయి. ఈ యూనివర్సిటీలో కూడా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఆ తర్వాత ఇక కాంగ్రెస్ వానికి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీల దళితులు ఆదివాసీలేంది, ఇక ఆయనకి కడుపు మంట మొదలైంది, కడుపు నొప్పి మొదలైంది. అనేక మార్లు అనేక కోర్టులలో పోయినరు, ఇది ముస్లిం యూనివర్సిటీ, ముస్లింలే చదవాలి అని, ఎవరికి రిజర్వేషన్లు ఉండొద్దని అనేక కోర్టులు కొట్టిపారేస్తే ఫైనల్గా ఐదు జడ్జుల ధర్మాసనం సుప్రీంకోర్టులో ఈ యూనివర్సిటీ అందరి కోసం పెట్టింది, ఇది మైనారిటీ స్టేటస్ ఇవ్వడానికి వీల్లేదు అని జడ్జిమెంట్ ఇచ్చినాక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో Aligarh Muslim University Amendment Act ఒక స్పెషల్ యాక్ట్ పార్లమెంట్లోకి తీసుకొచ్చి ఈ యూనివర్సిటీకి మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తీసేయడం జరిగింది. మొట్టమొదటిసారి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఒక విద్యా సంస్థలో తీసేసిన భారతదేశపు చరిత్రలో అదే ఫస్ట్. ఆ తర్వాత ఇంకొక యూనివర్సిటీ జామియా మిలియా యూనివర్సిటీ, ఇది పంతొమ్మిది వందల ఇరవైలో మహాత్మా గాంధీ గారు ఇన్వాల్వ్ అయ్యి, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇన్వాల్వ్ అయ్యి ప్రపంచ పర్స్పెక్టివ్ మీద, వరల్డ్ వ్యూ మీద, డైవర్సిఫైడ్ ఇండియన్ ఇండియాలో ఉన్న డైవర్సిఫైడ్ కల్చర్స్ మీద అవగాహన కోసం ఈ యూనివర్సిటీ స్థాపించడం జరిగింది. అది ఒక మహాత్మా గాంధీ ఆలోచన, ఒక రవీంద్రనాథ్ ఠాగూర్ ఆలోచన. దీన్ని రెండు వేల పదకొండులో మేడం సోనియా గాంధీ ఇట్లాంటి ప్రత్యేక చట్టం ద్వారా దీనికి కూడా మైనారిటీ స్టేటస్ ఇచ్చేసి ఇక్కడ కూడా రిజర్వేషన్లు లేకుండా ఇప్పుడు బీసీలు కూడా కలిసి బీసీల రిజర్వేషన్లు కూడా తీసేసారు. అప్పుడేమో బీసీ రిజర్వేషన్ రాలే అప్పటికి, ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు కూడా తీసేసారు. దళితులకి, ఆదివాసీలకి, క్రిస్టియన్లకి కేవలం ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు రాజకీయాలకి ఈ మూడు వర్గాలు బలైనవి, బీసీలు కూడా నాలుగు వర్గాలు. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర.
ఇదే విధంగా కొనసాగితే, ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగితే గచ్చిబౌలిలో ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భవిష్యత్తు ఇదే, ఉస్మానియా యూనివర్సిటీ భవిష్యత్తు ఇదే, తెలంగాణ యూనివర్సిటీ భవిష్యత్తు ఇదే. We are at high risk. Bharatiya Janata Party ఎక్కడ రిజర్వేషన్లు ఏ రాష్ట్రంలో ఏదైనా తీసేస్తే చెప్పండి. కాంగ్రెస్ వాడు ఏదో ఇక్కడికి వెళ్ళి వేయండు, కొరట్లకి వెళ్ళి ఎగురుకుంటా వేయండు, పోతుంటే పోతుంటే ఒక ఆదివాసి పిల్లగాన్ని, మన ఒక బంజారా పిల్లగాన్ని ఆయన కాన్వాయ్ గుద్ది చంపేసిండు వాడు, ముఖ్యమంత్రి కాన్వాయ్ పోయిండు. నేను నిరూపణ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్నాడు, ఏదో బక్వాస్ పెట్టిండు. నరేంద్ర మోదీ గారు బతుకున్నంత వరకు ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లల్లా ఒక్క శాతం కూడా ముస్లింల కోసం తగ్గించేది లేదు. కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా పోయింది లేదు, రాజ్యాంగానికి విరుద్ధంగా పోయింది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ ఇస్తా అన్నా, కర్ణాటకలో ఇప్పుడు తీసుకుపోయి బీసీలలో ముస్లింలను పెట్టినా, ఇవన్నీ రాజ్యాంగానికి విరుద్ధంగా. It is not about Hindu Muslim. దళితులకు కూడా, I mean Dalit Christians కూడా వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ మోసమే చేస్తుంది. ఇది భారతదేశంలోనే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా మీరు చూస్తే హిందువులు లేని దేశంలో కూడా పంచాయతీలే. ఇజ్రాయెల్ల పంచాయతీ, ఇరాన్ల పంచాయతీ, ఇరాక్ల పంచాయతీ, ఆఫ్ఘనిస్తాన్ల పంచాయతీ, పాకిస్తాన్ల పంచాయతీ, సిరియాల పంచాయతీ, జార్డన్ల పంచాయతీ. ఆడ హిందువులు లేరు కదండి. ఇస్లాం నాన్ ఇస్లాంని రిసీవ్ చేసుకోదు. ఇది ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం, నేనంటలేదు. శ్రీలంకల చర్చిలలో అటాక్ చేస్తే ఎవరు చేస్తారో తెలుసు. ఈ మధ్య రష్యాల అదేదో షో నడుస్తుంటే వందల మంది చంపేసింది ఎవరో తెలుసు. న్యూజిలాండ్ చర్చ సంగతి ఘటన తెలుసు. మన భారతదేశంలో మోడీ గారు ప్రధానమంత్రి కాకంటే ముందు సీరియల్ బాంబ్ బ్లాస్టులు, బాంబే అటాక్లు వెనుక ఉన్నారో తెలుసు. అన్ని వర్గాలు రిస్క్తో రిస్క్ మీదనే ఉన్నాయి. విద్యా వ్యవస్థ కాదు, అన్ని వ్యవస్థలు కూడా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కూడా అదే మాట్లాడుతుంది. బ్యాంకింగ్ సెక్టర్ను కూడా ఇష్టపెడతలేదు. బ్యాంకులు కోఆపరేట్ మన ఏంది కార్పొరేట్ లోన్స్ ముస్లింలకు ఇవ్వాల్సిందే, దానికి హామీ ఇస్తున్నాము అని గవర్నమెంట్ హామీ ఇస్తుందట వాళ్ళ లోన్లకి.
అది అలా మేనిఫెస్టోలోనే ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీకి, రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి వాళ్ళ ఆలోచన విధానానికి కూడా వ్యతిరేకం పోయి ముస్లిం ఓటు బ్యాంకుల కోసం స్పెషల్ స్పెషల్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చారు. కాబట్టి ఇది ఒకటి హిందువులతోటే కాదు, క్రిస్టియన్లకి ప్రాబ్లమే, అన్ని వర్గాలకు ప్రాబ్లమే ఉన్నది. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం. మళ్ళీ వాళ్ళకేమైనా చేసిర్రా ముస్లింల కంటే అది లేదు. ఉన్న బస్సులు మహిళలకు ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి ఉన్న యూనివర్సిటీలో వాళ్ళ పేరు చేస్తాడు, వాళ్ళకెళ్ళి మనం నిలబడదు. This is a very serious issue. మనము రానున్న కాలంలో మన యూనివర్సిటీలని, మన ఇతర సంస్థలని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని పవర్కి వెళ్ళి ఎంత దూరం పెడితే అంత మంచిది. మా జీవన్ రెడ్డి గారైతే ఆయన రోడ్డుకే ఎక్కే హిందువులకు వ్యతిరేకంగా, హిందువులకి పౌరసత్వం ఇవ్వద్దని రోడ్డుకే ఎక్కే. ఈ మధ్య ఏమంటలేడు, నేను ఎన్నిసార్లు అడుగుతున్నా కూడా చెప్తలేడు ఆయన సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఏంది మీ స్టాండ్ అంటే. ఇక్కడ బోధన్ల బోధన్ మా నాయకులు ఉన్నారు ఇక్కడ, ఆడికొస్తే దొంగ పాస్పోర్ట్ల వ్యవహారము ఇవన్నీ రోహింగ్యాల వల్ల వచ్చినాయి, బంగ్లాదేశ్ ముస్లింల వల్ల వచ్చినాయి. దాని మీద స్టాండ్ చెప్పాడు, ఎన్ఆర్సీ మీద స్టాండ్ చెప్పాడు. కర్ణాటకలో బాంబు వెళ్తే జగిత్యాలలో ఉన్నాయి మూలాలు. ఎన్ఆర్సీ మీద స్టాండ్ చెప్పకపోతే ఎట్లా? నీ జగిత్యాలని పిఎఫ్ఐ అడ్డా చేస్తున్నావు, చేసినావు ఆల్రెడీ, చేస్తున్నావు ఏంది? యూనిఫామ్ సివిల్ కోడ్ మీద మీ స్టాండ్ చెప్పవు, జనాభా నియంత్రణ మీద స్టాండ్ చెప్పవు. ఏ భారతదేశానికి జాతీయత, మన జాతి ఇంట్రెస్ట్ మీద ఏది ఉన్నా కూడా దాని మీద స్టాండ్ చెప్ప అంటారు. చక్కెర ఫ్యాక్టరీలు ఓపెన్ చేస్తానికి కేంద్ర ప్రభుత్వంతో ఏం పని అండి మీకు? ఆ ఎన్నికలు ఎందుకు మీకు? నలభై కోట్లు కట్టేది ఉండే, నాలుగు వందల కోట్లు కట్టేది ఉండే. ఇవాళ మీరు చక్కెర ఫ్యాక్టరీలు ఓపెన్ చేస్తామని అసెంబ్లీకి ఓట్లు వేయించుకున్నారు కదా. ఇవాళ వాళ్ళ మేనిఫెస్టో, నేషనల్ మేనిఫెస్టో వచ్చింది. నేను మీడియా మిత్రులను అడుగుతున్నా, అందులో గల్ఫ్ బోర్డు లేదు. అందులో గల్ఫ్ బోర్డు ఉందా? ఉన్నదా? వాళ్ళ జాతీయ మేనిఫెస్టో వచ్చింది ఇలా తెలంగాణ కోసం అని ప్రత్యేకంగా ఐదు సూత్రాలు, ఐదు ఏదో పేరు పెట్టారు, న్యాయాలు గీయాలు అని పెట్టారు. అందులో గల్ఫ్ బోర్డే లేదు. నీకు రాష్ట్ర ప్రభుత్వం బోర్డు పెట్టేది ఉంటే కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ ఎన్నికలకు ఎందుకు ఎందుకు నిలబడుతున్నారు, ఎందుకు ఓట్లు అడుగుతున్నారు మీరు?
మీ కేంద్ర పార్టీయే మీతోటి సింక్రనైజ్గా లేదు. ఇక్కడనేమో రెండు లక్షల రుణమాఫీ అంటున్నాడు. ఏమన్నాడో ఎవరి మీద కొట్టేసి పంద్రా ఆగస్టు అని. అదే అది చక్కెర ఫ్యాక్టరీలకి ఆయన దేవుడిని కూడా ఎంచుకుంటాడు సబ్జెక్టుని బట్టి.
పెద్దమ్మ తల్లి, పెద్ద పెద్దమ్మ తల్లి
పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసి
పంద్రా ఆగస్టు.
పంద్రా ఆగస్టుకి రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. మీ జాతీయ మేనిఫెస్టోనేమో రుణమాఫీల మీద కమిషన్ వేస్తా అంటున్నది. మీ మేనిఫెస్టోలో రైతులు వినాలి. మీ ఈయననేమో మన దేవుళ్ళ దేవతల మీద ఒట్టేస్తున్నాడు, పంద్రా ఆగస్టు అంటున్నాడు. ఆడ మీ నేషనల్ మేనిఫెస్టోలో ఏమో కమిషన్ వేస్తా అంటున్నది రైతు రుణమాఫీల మీద. నువ్వేమో ఇక్కడ చక్కెర ఫ్యాక్టరీలు కమిటీ వేసుకున్నావు, ఏ ఆ కమిటీ బేకార్ కమిటీ అని నువ్వే అంటున్నావు. ఆ రిపోర్ట్ వేస్ట్ రిపోర్టు, నా ఇష్టం ఉన్నట్టు నేను చేస్తా, నా ఇష్టం ఉన్న గుడ్లు నేను పెడతా అని నువ్వు అంటున్నావు. శ్రీధర్ బాబుకి దామోదర్ రాజనరసింహారావు గారి రాజనరసింహ గారికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే రాజీనామా చేసి పడేయాలండి. కనీసం ఆ కమిటీలకి రాజీనామా చేయండి. మరి మీ మీరు చేసే పనికి మీరు ఇచ్చే రిపోర్టు వేస్ట్ అంటున్నారు రేవంత్. అసలు మీతో సంబంధమే లేదట. కనీసం సరే మంత్రి పదవి అంటే మీకు యాస ఉంటుంది, యాభ ఉంటుంది, ఓకే, కమిటీలకు వెళ్ళి వెళ్ళిపోర్రి. ఏంటికి వాళ్ళిద్దరు కూడా తెలిసిన వాళ్ళే నాకు. నేనేం మంత్రి పదవి రిజైన్ చేయమంటలేను. మీకు విలువ లేని రెస్పెక్ట్ లేని కమిటీలో ఉండడు ఎందుకండి? మా సుదర్శన్ రెడ్డి గారు కూడా ఉన్నారు అలా, జీవన్ రెడ్డి అభ్యర్థి కూడా ఉన్నారు. మీరున్న కమిటీ వేస్ట్ అంటుడు మీ ముఖ్యమంత్రి. ఏంటికేసిండు మరి కమిటీ పికనికేసిండు? సో ఒక ప్రొఫెషనలిజం లేదు, ఓ సీరియస్నెస్ లేదు, గల్ఫ్ సోదరులన్నా లేదు, రైతులన్నా లేదు, రైతు రుణమాఫీ అన్నా లేదు. అసలు సమాజం మీద వీళ్ళకి ఏమి పట్టించలేదు. ఒక ముస్లిం ఓట్లు తప్ప వీళ్ళకి ఎవరు ఏమి ఎక్కడ కనబడదండి. వాళ్ళు కూడా ఎలక్షన్ దాకానే కనబడతారు, సాయంత్రం ఆరు గంటల దాకా. ముందు ఐదు గంటల వరకే ఉండే, ఇప్పుడు ఆరు గంటల వరకు. ఆరు బావుకు వాళ్ళని కూడా మర్చిపోతారు. కమిటీ వేసి కమిటీ మేము అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిచినట్టు ఏదన్నా అనాలిసిస్ వ్యవహారం, ఓ ఇరవై ముప్పై ఏళ్ళ ప్రొజెక్షన్స్, పెట్రోలియం కంపెనీలతోటి టైఅప్, నెగోషియేషన్ ఏం లేదు. బస్ ఎలక్షన్ ఆరా ఏదో చెప్పేయండి కథ, టైంపాస్ చేయండి, ఎలక్షన్ ఎలా తీయండి.
నేను ఇంత స్పష్టంగా చెప్పినా మీకు క్వశ్చన్లు కూడా ఉంటాయి అనుకున్నాను. ఎత్తేసి ఎవరికి ఇస్తారో కూడా చెప్పాలి. సుప్రీంకోర్టుకు పోయి సుప్రీంకోర్టు యాభై శాతం దాటొద్దు అని ఒకటి ఉన్నది జడ్జిమెంట్. ఎందుకు ఎందుకు ఎప్పుడు చేయలేదు? ఎందుకని ఇప్పుడు మోడీ గారు పది శాతం అగ్రవర్ణాలకి పేదలకు ఇచ్చింది కదా పది శాతం. మరి మీరు ఎన్నేళ్ళు ఉన్నారు, మీరు ఎందుకు చేయలేదండి? పకడ్బందీ ప్లా ప్రణాళిక. గాలి మాటలు, గాలి చేష్టలు, మాటలకి చేష్టలకి పొంతన ఉండదు. రైతు రుణమాఫీ కాదన్నట్టు సింపుల్. వీళ్ళట కమిషన్ ఇస్తారట, ఆ కమిషన్ చెప్పినట్టు చేస్తారట. ఈ రా నాకు ఇక పెద్దమ్మ తల్లి మీద ఒట్టు ఉత్తదన్నట్టే, అంతే కదా.